పితృదోషం నుంచి ఉపశమనం పొందుతారు. Somvati Amavasya రోజున ఈ వస్తువులు దానం చేయండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం అవసరమైన వారికి దానం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దానం చేసిన వ్యక్తులు పుణ్యఫలితాలను పొందుతాడు. హిందూ మతంలో పౌర్ణమి, Amavasya తిథులలో దానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, Somvati Amavasya రోజున పూర్వీకులకు శ్రాద్ధ కర్మలను నిర్వహించి నైవేద్యాలు సమర్పించడం వలన పూర్వీకులు ప్రసన్నులవుతారు. అలాగే ఈ రోజున పుణ్యస్నానం చేసి కొన్ని ప్రత్యేక వస్తువులను దానం చేసిన వారికి కూడా పితృదోషం నుంచి విముక్తి లభిస్తుంది. ఈ సంవత్సరం మార్గశిర మాసంలో Somvati Amavasya డిసెంబర్ 30వ తేదీ సోమవారం వచ్చింది. ఏ వస్తువులను దానం చేయాలంటే నల్ల నువ్వుల దానం. Somvati Amavasya రోజున నల్ల నువ్వులను దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి, అశుభ శక్తుల నుంచి రక్షించమంటూ నల్ల నువ్వులను దానం చేస్తారు. Somvati Amavasya రోజున తలస్నానం చేసిన తర్వాత నల్ల నువ్వులను దానం చేయడం వల్ల పితృదోషం తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. బట్టలు దానం. Somvati Amavasya రోజున పూర్వీకుల పిండదానం చేసిన తర్వాత వారిని స్మరించుకోవాలి. తెలిసి తెలియక చేసిన తప్పులుంటే క్షమించమని కోరుకోవాలి. పూర్వీకుల ఆశీర్వాదం కోసం ప్రార్థించాలి. ధోతి, పంచ, చొక్కా మొదలైన వస్త్రాలను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారు. వారి ఆశీర్వాదాలను వ్యక్తికి అందిస్తారు. 7 రకాల ధాన్యాలను దానం. Somvati Amavasya రోజున 7 రకాల ధాన్యాలను దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇందులో బియ్యం, గోధుమలు, మినుములు, నల్ల శనగలు, తెల్ల నువ్వులు, పెసలు, మొక్కజొన్న లేదా కాయధాన్యాలు మొదలైనవి ఉన్నాయి. ఇందులో బియ్యం శుభప్రదంగాను, గోధుమలను జీవితానికి ఆధారంగానూ పరిగణిస్తారు. వీటిని దానం చేసిన వ్యక్తి తన పూర్వీకుల నుంచి ఆశీర్వాదం పొందుతాడని విశ్వాసం. Amavasya తిథి రోజున చేసే స్నానం, దానం ప్రాముఖ్యత. మార్గశిర మాసం అంటే సంవత్సరంలో చివరి Amavasya తిథి సోమవారం కావడంతో దీని ప్రాముఖ్యత మరింత పెరిగింది. Somvati Amavasya రోజున శివుడిని, పార్వతిని పూజించడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే ఈ రోజు శివునికి అంకితం చేయబడింది. ఈ రోజున శివుడిని పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. అంతేకాదు, Somvati Amavasya రోజున పుణ్యస్నానం చేసి పూర్వీకులకు తర్పణం, పిండ ప్రదానం చేయడం వల్ల పితృదోషం నుంచి విముక్తి లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.